అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పదో వచనము చదువుకుందాం. ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును. మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటము ఇచ్చెదను. అపవాది శోధనలు మనము ఎరుగుదుము, వాడి తంత్రములు మనము ఎరగని వారము కాదు. కానప్పటికీ వీటిని జయించాలంటే శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువగా ఉండి ప్రార్థించమని ప్రభు ఆ ఆ రోజే మనకు చెప్తూ వచ్చాడు. అయితే లూకా సువార్త ఇరవై రెండు ముప్పై ఒకటిలో కూడా సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మల్ని పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మల్ని కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటిని, నీ మనసు తిరిగిన తర్వాత సహోదరులను స్థిరపరచమని చెప్పాను. కాబట్టి మన కొరకు ప్రభువు విజ్ఞాపన ఆత్మగా మన అన్ని శోధనల నుంచి తప్పించగలుగుటకు ఆయన మన కొరకు ప్రార్థిస్తున్నాడు. సాతానుడైతే మనల్ని తన తన సమయం కొంచెమే అని చెప్పి ఎవరిని మింగుదునా అనని వాడు తిరుగుతూ ఉండగా వీటి నుంచి మనం తప్పించుకున్నటకు దేవుని శక్తిని, ప్రార్థనా శక్తిని ఆశ్రయించాలి. అందుకే వాడికి సర్వలోకమును మోసపుచ్చు అపవాది అనియు సాతాననియు పేరు కలిగిన అది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను, ఆ భూమి మీద పడద్రోయబడెను, దాని దూత దానితో కూడా పడదోయబడిరి. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు చెప్పుట ఈ రీతిగా, మోసపుచ్చువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు కనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యము మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి సాక్ష్యమిచ్చి వాటిని జయించి ఉన్నారు, కానీ మరణం వరకు తమ ప్రాణములు ప్రేమించిన వారు కాదు. అందుచేత పరలోకమా, భూనివాసులారా, సముద్రమా, మీకు శ్రమ. అపవాది తనకు సమయం కొంచెమే అని తెలుసుకుని బహు క్రోధము గలవాడై మీ యొద్దకు వచ్చి ఉన్నాడని చెప్పెను. కాబట్టి చూడండి, శ్రమలు కలుగును, కానీ మరణం వరకు ఎవరైతే నమ్మకంగా ఉంటారో ఆ వారికి దేవుడు జీవ కిరీటం ఇచ్చేవాడు. ఈ లోకంలో మరణము మనకు కలుగును, కానీ పరలోకంలో మనం నిత్యము జీవించేవారిగా ఉంటాం. అందుకనే చెప్తుంది కదా, ఆ ప్రాణమును చంపు దేహమును చంపువానికి భయపడకుడు, కానీ దేహమును ప్రాణము చంపువానికి కొరకు భయపడుడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము కాబట్టి మనము ఈ సాతాను తంత్రములకు, అపవాది అబద్ధికుడైన ఈ సాతాను తంత్రములకు మనము భయపడవలసిన అవసరం లేదు.
ప్రార్థన భారము కలిగి అనేక మందిని వీటి నుంచి తప్పించుటకు వారి గురించి మనం కూడా విజ్ఞాపన చేయవారుగా, వీటిలో మనం పడ ప్రవేశించకుండా శోధనలో ప్రార్థించేవారిగా, ప్రార్థనలో మెలకు కలిగిన వారిగా, మెలకు కలిగి ప్రార్థించేవారిగా ఉండుటకు ప్రభు సహాయం చేయనుగాక. ప్రేమగల తండ్రి యేసయ్య, నీ కొందనాలు ఇంతవరకు చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తున్నాను. దినమంతటి మీరు తోడుగుండి నడిపించండి. మీరే మాకు అన్నిట్లో తప్పించుటకు సహాయం అనుగ్రహించి దేవుడు బట్టి నిన్ను స్తుతిస్తూ యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించండి. వేడుకను పొందుకున్నాం పరమ తండ్రి. ప్రార్థనా అవసరతల కొరకు ఇవ్వబడిన నంబర్కి మెసేజ్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేయబడును. Praise the Lord.